మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. రాష్ట్రంలో ఈ నెల ఏడో తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో జయహో బీసీ మహాసభని రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చి మూడున్నర సంవత్సరాల్లో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బీసీ వర్గాల్ని ఏ రకంగా పైకి తీసుకుని వచ్చారో దాన్ని ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో విజయవాడ మున్సిపల్ గ్రౌండ్స్లో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధుల్ని, ప్రజాప్రతినిధుల్ని ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి మునుపెన్నడూ కూడా లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించిన విధంగా సుమారుగా ఎనభై నాలుగు వేల మందికి వార్డు మెంబర్ల దగ్గర నుంచి అత్యున్నతమైన రాజ్యసభ మంత్రులు దాకా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ వర్గాలకి దామాషా ప్రకారంగా ప్రాతినిధ్యము కల్పించడం జరిగింది. మునుపు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా బీసీ వర్గాల్ని కేవలము ఓట్ బ్యాంక్ రాజకీయాలకి వాడుకున్నారు తప్పితే అరాకొర పదవులు ఇచ్చి చేతులు దులుపుకున్న సందర్భాలు గత ప్రభుత్వాల్లో జరిగినాయి. సాక్షాత్తు forty industry forty years industry అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఆయన బీసీ వర్గాల్ని కేవలం ఓటు బ్యాంక్ రాజకీయానికి వాడుకున్నారు తప్పితే వేరే అంశం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అత్యున్నతమైన రాజ్యసభలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకి అవకాశం కల్పించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ నాలుగు రాజ్యసభ సీట్లని బీసీ వర్గాలకి ఇవ్వడం జరిగింది. అదే అదే కాకుండా మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లకి గౌరవం కల్పించి యాభై ఆరు కార్పొరేషన్లతో పాటు వాళ్ళ యొక్క పాలక మండలి సభ్యులు కూడా అంతమందిని తీసుకుని వచ్చి మీ మీ ప్రాంతాల్లో మీ మీ కులాలకి ప్రాతినిధ్యం వహించండి, ఇంకా కింద ఉన్న వర్గాలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురండి అని ఆ రకమైన కార్పొరేషన్లు కల్పించడం కూడా ప్రతి ఒక్కరం కూడా స్వాగతించాం. మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆ రోజున బీసీ ప్రజాప్రతినిధులు అందరం కూడా విజయవాడకి తరలి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని నేరుగా కలుసుకుని మేము ఎన్ని కార్యక్రమాలు అయితే చేశామో, భవిష్యత్తులో ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేయబోతామో దశ దిశ కూడా ముఖ్యమంత్రి గారు నిర్దేశించడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజున తూర్పు గోదావరి జిల్లా నుంచి ఏ ఒక్కరూ కూడా ప్రజాప్రతినిధులకు మాత్రమే ఈ యొక్క ఆహ్వానం ఉంది. ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా అందరం కూడా మన యొక్క ఆనందాన్ని అక్కడికి వెళ్ళి వ్యక్తపరచాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ రాజమహేంద్రవరం సిటీ నుంచి కానీ, మహేంద్రవరం రూరల్ నుంచి కానీ మరి మేమిద్దరం కూడా బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళము. నాకు ఎంపీ అవకాశం కల్పించి గోదావరి జిల్లాల్లో ఇప్పుడు దాకా ఒక తలమానికంగా ఉన్న రాజమండ్రి పార్లమెంట్ సీట్ని ఏ పార్టీ కూడా బీసీ వర్గాలకి ఇవ్వడం ఇప్పుడు దాకా జరగల. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క నిర్ణయం తీసుకున్నారు. మరి బీసీ సామాజిక వర్గం మొత్తం అంతా కూడా స్వాగతించి మరి అత్యధిక మెజారిటీతో కూడా గెలిపించడం జరిగింది. అదే రకంగా రూరల్కి సంబంధించి కోఆర్డినేటర్ కిందన వీవర్స్ కమ్యూనిటీకి సంబంధించిన చందన్ నాగేశ్వర్ గారికి కూడా మరి కోఆర్డినేటర్ కిందన అవకాశం కల్పించడం జరిగింది. మరి అన్ని రకాలుగా కూడా బీసీ సామాజిక వర్గాలకి ప్రజాప్రతినిధులుగా తయారు చేస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. నేను ఇవాళ ఒక్కటే అంశము, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారో, మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నారో ప్రజలను అందరినీ కూడా ఒక్కసారి గుర్తు చేస్తూ ఉన్నా. రెండే రెండు అంశాల గురించి చెప్తాను. అందరికీ కూడా గుర్తు ఉండే ఉంటుంది. గతంలో నాయి బ్రాహ్మణ్ సోదరుల్ని తోకలు కత్తిరిస్తానని అవహేళన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా అని ఇవాళ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. దాని గురించి మీరు ఎప్పుడైనా సంజాయిషి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. అదే రకంగా ఎవరైనా ఎస్సీ కులాల్లో పుట్టాలని అనుకుంటారా అని చెప్పి ఎస్సీ సామాజిక వర్గాన్ని అపహాస్యం చేసి ఆయన అగ్రవర్ణం యొక్క ఆధిపత్యం ఏ రకంగా చూపించారో ఒక్కసారి ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. రకంగా అవహేళన చేసి మాట్లాడిన వ్యక్తులు ఇవాళ బడుగు బలహీన వర్గాల గురి యొక్క జపం చేస్తూ ఉన్నారు. అంటే ఇది కేవలము మీరు రాజకీయాలకి, ఓటు బ్యాంక్ రాజకీయాలకు వాడుకుంటున్నారు తప్పితే ఇంకొకటి ఏది కూడా కాదు. అన్ని రకాలుగా కూడా రేపు భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున బీసీ సామాజిక వర్గానికి కానీ, ఎస్సీ సామాజిక వర్గానికి కానీ, మైనారిటీ సామాజిక వర్గాలకు కానీ వీళ్ళందరికీ కూడా వారి యొక్క జనాభా దామాషా ప్రకారము రాజ్యాధికారంలో భాగం కల్పిస్తూ ఉన్నారనేది ఇది ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఇంకా పెద్ద ఎత్తున రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఇంకా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించబోతారని కూడా ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా. మరి అంతేకాకుండా ఇవాళ ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ సీటు మీరు ఇప్పటిదాకా బీసీ సామాజిక వర్గాలకి ఒకటైనా ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇరవై సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా దేవేందర్ గౌడ్కి ఒకే ఒక సీట్ ఇచ్చారు. దాని తర్వాత ఎన్ని రాజ్యసభ సీట్లు వచ్చినా మీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు తప్పితే లెక్క మనం పెట్టుకుంటూ వెళ్తే ఒక ఏడెనిమిది రాజ్యసభ సీట్లు వచ్చినాయి. అందులో కనీసం ఒక్కటన్నా ఒకటి బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారని అడుగుతా ఉన్నా. అంటే మీరు కేవలం ఏంటంటే మీకు పల్లకీలు మోయాల్సింది బడుగు బలహీన వర్గాలు, దానిపైన పల్లకీల్లో కూర్చునేది మీ వర్గాలని అడుగుతా ఉన్నాం. ఆయన పాపం వర్ల రామయ్యని ఆయనకి రాజ్యసభ సీట్ ఇస్తానని చెప్పి మీరు వెళ్ళి నామినేషన్ వేసుకోమని ఢిల్లీకి వెళ్ళమని చెప్తే ఆయన పాపం ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళాడు. మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది, వెనక్కి వచ్చేసి నీకు ఇవ్వట్లేదని. అంటే ఏ రకంగా అవహేళన చేశారో బడుగు బలహీన వర్గాల్ని ప్రజలందరూ కూడా విజ్ఞులు గమనించమని కోరుతా ఉన్నా. ఇంకా ఎన్నాళ్ళు ఈ పల్లకీలు మోసేదని అడుగుతా ఉన్నా. మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున బీసీ సామాజిక వర్గానికి మరి అందలం ఎక్కిస్తూ ఉన్నారు. బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా చెయ్యని విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అయితే కానివ్వండి, అధికారాన్ని అయితే కానివ్వండి మరి అందిస్తూ ఉన్నారు. మరి ఏడో తారీఖున జరగబోయే జయహో బీసీ మహాసభని గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా ప్రజా ప్రతినిధి ప్రతినిధుల్ని ఇస్తూ ఉన్నాము. పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ ఆ యొక్క సభని జయప్రదం చేయాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా రెండో అంశం దగ్గరకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు మరి తూర్పుగోదావరి జిల్లాలో నిన్న మొన్న కొవ్వూరు, నిడదవోలు ఈ ఈ యొక్క కాన్స్టిట్యున్సీలకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన అంటాడు, మహిళలందరికీ కూడా నేనే పైకి తీసుకొచ్చిన కార్యక్రమం చేశాను, రైతులకు కానీ యువతకు కానీ మరి చెప్తా ఉన్నారు. ఇవన్నీ మాటలు ఎవ్వరు కూడా, ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో ఎవరు కూడా లేరు. మీరు అవుట్డేటెడ్ పొలిటీషియన్, వయసు అయిపోయింది, మీరు మీ మామని వెన్నుపోటు పడడం మీకు ఈజీ ఏమో, కానీ ఇప్పుడు వెన్నుపోట్లు పొడిపించుకోవడానికి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. మీ యొక్క గ్రాఫ్ ఏంటి, మీ యొక్క నైజం ఏంటి ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఆ గ్రాఫు అలా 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 కిందకు వెళ్తూ ఉంది. మీరు వేరే పార్టీల యొక్క పొత్తుల గురించి వెంపర్లాడుతూ ఉన్నారు. ఆ పవన్ కళ్యాణ్ని ఎక్కడ వదిలేస్తే బీజేపీతో ఎక్కడ అతుక్కుపోతాడు, బీజేపీని వదిలి రారని మీరు వెంపర్లాడుతూ ఉన్నారు. నేను ఇవాళ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందా అని అడుగుతా ఉన్నా. ఎన్నో ఎన్ని ప్రగల్భాలు పలికే ఈ యొక్క ప్యాకేజ్ స్టార్ కూడా అడుగుతా ఉన్నాం. మీరు గతంలో ఒంటరిగా పోటీ చేశారు, ఎన్ని స్థానాలకు పోటీ చేశారు అని అడుగుతా ఉన్నా. మీకు మీరే చెప్పుకుంటున్నారు నేను ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని. మరి ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని చెప్పుకునే వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి గారి పైన మీరు ఏ రకంగా నిందలేస్తూ ఉంటారు, చెప్పులు చూపిస్తూ ఉంటారని అడుగుతా ఉన్నా. ఆయనకు ఆయనే ఒప్పుకుంటున్నాడు, నేను సీఎం అభ్యర్థిని కాదు, నేను సీఎం అభ్యర్థిని చంద్రబాబు నాయుడిని చేస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. మీరైనా కూడా ఆ పార్టీలో పనిచేసే యువకులందరికీ కూడా చెప్తా ఉన్నాం, మిమ్మల్ని కేవలము ఈ పవన్ కళ్యాణ్ గారు కేవలము కులం పేరు చెప్పో లేకపోతే ఆ సినిమా క్రేజ్ చెప్పో వాడుకుంటున్నారు తప్పితే ఇంకోటి ఏది కాదు. మీరు అందరూ కూడా ఎడ్యుకేటెడ్ ఓటర్స్. ఏ ప్రభుత్వంలో మంచి జరుగుతూ ఉంది, ఏ ప్రభుత్వము సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది, ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మంచి జరుగుతుందనేది ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. మేము కూడా ఒకటే అడుగుతూ ఉన్నాం, మీ కుటుంబంలో మీ ఇంట్లో మంచి జరిగితే, ఆర్థికంగా కానీ వేరే రకంగా కానీ మంచి జరిగితేనే మాకు ఓట్లేయండి అని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, లాస్ట్ ఛాన్స్ అని చెప్తా ఉన్నారు. మరి ఈ లాస్ట్ ఛాన్స్ తర్వాత ఎవరిని మీ యొక్క వారసుడి కింద ప్రకటిస్తారని అడుగుతా ఉన్నా. ప్రజలందరికీ కూడా తెలుసు, మీ యొక్క సుపుత్రుణ్ణి లోకేష్ని మీ వారసుడి కింద ప్రకటిస్తారు. మరి ఆ లోకేష్కి ఎంత తెలివితేటలు ఉన్నాయి, మిడిమిడి జ్ఞానంతో ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి చేతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పెడతామా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మాట్లాడే మాటకి, రేపు మాట్లాడబోయే మాటకి, నిన్న మాట్లాడిన మాటకి అస్సలు పొంతన ఉండదు. ఒక స్టెబిలిటీ లేని పొలిటీషియన్. మరి అలాంటి వ్యక్తి చేతిలో రాష్ట్రాన్ని పెడతామా అని అడుగుతా ఉన్నా. మరి ప్రజలందరూ కూడా విజ్ఞులు. రేపు భవిష్యత్తులో ఏ ఒక్క ఎన్నికలు జరిగినా కూడా ఒక స్టేబుల్ గవర్నమెంట్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని రకాలుగా కూడా ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక సంక్షేమ రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం జరిగింది. ప్రజల యొక్క జీవన విధానాల్లో మార్పులు తీసుకొస్తా ఉన్నారని అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఆఖరిగా రాజమహేంద్రవరం సిటీకి సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, పార్టీ అధిష్టానము రాజమహేంద్రవరం సిటీ అధ్యక్షులుగా అడప శ్రీహరి గారిని పార్టీ నియమించడం జరిగింది. మరి శ్రీహరి గారు మన అందరికీ కూడా తెలుసు, కూర్చోండి, మన అందరికీ కూడా తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నతనం దగ్గర నుంచి ఒక క్లాస్మేట్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో. మరి అన్ని రకాలుగా కూడా సమర్థవంతంగా రాజమహేంద్రవరం నగరాన్ని సమర్థవంతంగా నడుపుతారు, కోఆర్డినేట్ చేస్తారనేది పూర్తి విశ్వాసము పార్టీకి కానీ మాకు కానీ అందరికీ కూడా ఉంది అని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా రాజమహేంద్రవరంలో జరిగే అభివృద్ధి పనులు నాకు తెలిసి బహుశా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫస్ట్ ప్లేస్లో రాజమహేంద్రవరం నగరంలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అభివృద్ధి పనులు ఏదో మనము పై పై మెరుగులు చేసే పనులు కాదు, కొత్త మాస్టర్ ప్లాన్ రోడ్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. రాజమహేంద్రవరము ఏదైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో ఆ మెయిన్ రోడ్స్ని వెడల్పు చేసుకుని సెంటర్ డివైడర్లు తీసుకుని దాంట్లో మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున ఇప్పుడే నేను చెప్తా ఉన్నానండి. ఇవాళ చేయూత పథకం ఉంది.
ఆహా చేయు ఇప్పుడు పెట్టుకోవడానికి ఏముంది, ఇప్పుడు రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఎన్నైనా చేసుకోవచ్చు. నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, గతంలో ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ హయామంలో మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, బీసీలకి మేము ఇంత లబ్ధి చేకూర్చామని. మా దాంట్లో కనీసం మేము లబ్ధి చేకూర్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మీరు ధర్నా చేసిన దానికి మేము సంఘీభావం పలుకుతాం, లేకపోతే మీరు క్షమాపణ చెప్తారా అని అడుగుతా ఉన్నాం. మేము ఇచ్చిన దాంట్లో బీసీ వర్గాలకి అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా చాలు. ఇవాళ డైరెక్ట్గా డీబీటీ చేస్తూ ఉన్నాం, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాం. మీరు తీసుకొచ్చిన కుట్టు మిషన్లు కానీ ఇస్త్రీ పెట్టెలు కానీ ఇవాళ అన్న రోజుకి కూడా చెదలు తుప్పులు పట్టేసి ఎండిఓ ఆఫీసుల్లో ఉన్నాయి. అంటే ఎంత నాసిరకం తీసుకున్నారనేది ఒకసారి గమనించి మనం కోరుతా ఉన్నాం. మీరు మీ మనుషులతో కాంట్రాక్టులు తీసుకోవడం, దాంట్లో డబ్బులు దోచుకోవడం, కానీ ఇవాళ ఎవరి ప్రమేయం లేదు, డైరెక్ట్గా బెనిఫిషరీకి మరి ఖాతాల్లో వెళ్తూ ఉన్నాయి. అదే అంటున్నాను, ఇప్పుడు అది ప్రధానమైన అంశము. ఇప్పుడు ఈ స్కిల్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి సుమారుగా ఈడీ మరి దర్యాప్తు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇవాళ వీళ్ళందరినీ కూడా పిలుస్తున్నారు. మరి అందులో ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఎన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే అప్పు రూపేణా కానీ తీసుకొచ్చిన డబ్బులన్నీ కూడా దీని వెనకాల ఉన్న బకాసురుడు ఎవరనేది, ఆ పిల్ల బకాసురుడు ఎవరనేది అందరికీ కూడా తెలుసు. ఆయన కూడా త్వరలో వెలుగులోకి వస్తాడు. వచ్చిన తర్వాత అవన్నీ కూడా తెలియపరుస్తాను. ఏంటి ఏంటండి ఇప్పుడు అది కోర్టులో ఉందండి. ఆ కోర్టులో రాజమహేంద్రవరంతో పాటు ఇంకా ఇరవై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆ ఇరవై రెండు మున్సిపాలిటీలు కూడా కోర్టు కేసు క్లియర్ అవ్వంగానే ఖచ్చితంగా ఎలక్షన్కి వెళ్తాము. మేము చేసిన అభివృద్ధి ప్రజల ముందర పెడతాము. అభివృద్ధి గతంలో మీరేం చేశారు, మేమేం చేశారు, ఓపెన్ డిబేట్కి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజలకి మేము క్లియర్ కట్గా మేము చూపిస్తాము ఈ రకమైన అభివృద్ధి చేశామనేది. గతంలో మీరు కేవలం ఏంటంటే ఆ పుష్కరాల టైంలో మీరు చేసిన కార్యక్రమమే. మరి ఇవాళ ఏమీ లేకపోయినా కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉన్నాం. నేను మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తా ఉన్నా, ఈ నేషనల్ హైవేకి సంబంధించి కొవ్వూరు దగ్గర నుంచి గుండుగోలను ఏ రకంగా శరవేగంగా కంప్లీట్ చేశాం. మరి ప్రజలందరూ కూడా విజయవాడ వెళ్ళాలని అంటే రెండు గంటల్లో వెళ్ళిపోతూ ఉన్నారు.